మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్, నమస్తే, welcome to Manamtv. ఇప్పుడే Breaking news ఏంటంటే, అందరికీ సుపరిచితుడైన ప్రసాద్ బెహరా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేశారు. 14 రోజులు రిమాండ్కు కోర్టు అయితే విధించిందని తెలుస్తుంది. ఏదైతే ప్రసాద్ బెహరా ఉన్నారో, మెకానిక్ అనే వెబ్ సిరీస్లో నటి ఇతనిపై పలు సంచలన ఆరోపణలు అయితే చేసింది. ప్రసాద్ బెహరా తనను అసభ్యంగా ప్రవర్తించాడని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అతనిపై అత్యాచార యత్నం కింద కేసు కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో పోలీసులు అయితే నమోదు చేశారని తెలుస్తుంది. అతను కోర్టుకు సబ్మిట్ చేయగా అతన్ని రిమాండ్కి తరలించమని కోర్టు అయితే ఆదేశాలు వచ్చాయని అతను రిమాండ్కి తరలించినట్టుగా పోలీసులు అయితే సమాచారం అందిస్తున్నారు. అదేవిధంగా ప్రసాద్ బెహరా చూసుకుంటే ఇప్పుడిప్పుడే గతంలో పెళ్లి సందడి ఇటువంటి వెబ్ సిరీస్లో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు, ప్రత్యేక పేరు తెచ్చుకుని తనకంటూ ఒక అభిమాన గణాన్ని అయితే సృష్టించుకున్న ప్రసాద్ బెహరా అటు సోషల్ మీడియాలో అతనుకు ఇన్ఫ్లుయెన్సర్గా కానీ అతనికి ఒక మంచి ఫాలోయింగ్ ఉన్న వ్యక్తిగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడిప్పుడే గతంలో ఇప్పుడు కమిటీ కుర్రాళ్ళు అనే చలనచిత్రంలో కూడా ఇతను నటించిన వ్యక్తి, ఇతనికి ఆ సినిమా ద్వారా మంచి పేరు అయితే లభించింది. అటువంటి వ్యక్తి కరెక్ట్గా ఇటు ఎదిగే సమయంలో ఇటువంటి లైంగిక వేధింపుల కేసుల్లో ఇరుక్కోవడం అనేది అతని కెరియర్కి మైనస్గా అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రసాద్ బెహరా ఎవరైతే ఉన్నారో అతను పలు ఇప్పుడు రానున్న చలనచిత్రాల్లో కూడా అతనికి క్యారెక్టర్ అయితే ఇవ్వడం జరిగిందని, నటిస్తున్నారని, కెరియర్ పీక్ స్టేజ్లో ఉండగా ఈ రకంగా లైంగిక వేధింపులు గురి కావడం కుటుంబ సభ్యులు అయితే బాధాకరమని వారు చెప్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రసాద్ బెహరా చూసుకుంటే అతని డైరెక్టర్లు కూడా ఇతను మంచి వ్యక్తి అని, ఇతనిపై ఎటువంటి కేసులు ఇప్పుడు దాకా నమోదు కాలేదని, ఇటువంటి వ్యక్తిపై ఈ రకంగా లైంగిక వేధింపుల కేసు చాలా బాధాకరమని అయితే దర్శకులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న సంగతి అయితే మనకి సమాచారం అందుతోంది. ప్రసాద్ బెహరా ఎవరైతే మెకానిక్ వెబ్ సిరీస్లో నటిగా ఉందో అతనిపై అసభ్యంగా ప్రవర్తించాడని, తాకరాని చోట తాకాడని ఆ నటి అయితే పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు వెంటనే యాక్షన్ తీసుకున్నారు. వెంటనే యాక్షన్ తీసుకుని అతన్ని కేసు నమోదు చేసి రిమాండ్కి అయితే తరలించారని తెలుస్తుంది. ప్రసాద్ బెహ్రాకు 14 రోజులు రిమాండ్ విధించింది కోర్టు. ప్రసాద్ బెహ్రాకు 14 రోజుల తర్వాతే బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకునే అవకాశం ఉంటుంది తప్ప ముందు బెయిల్ ఎటువంటి బెయిల్ రాదని అయితే క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇదే విధంగా ఇలాంటి నటీమణులు, నటులు ఎవరైతే ఉన్నారో ఇటీవల చాలా ఆరోపణలు లైంగిక కేసుల్లో ఇరుక్కోవడం మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. గతంలో పోల్చుకుంటే షణ్ముఖ్ కానీ, అంతకుముందు మరొక వ్యక్తి శ్రీకాంత్ కానీ, అలాగా జానీ మాస్టర్ కానీ, ఇలాగా పలువురు సినీ ప్రముఖులు కూడా ఇలాంటి లైంగిక కేసుల్లో ఇరుక్కోవడం అనేది పరిపాటిగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రసాద్ బెహరా ఏ విధంగా ఏం చేశారు, అతను ఏ రకంగా రెస్పాండ్ అవుతారు, అతని కుటుంబ సభ్యులు ఏమంటారు, అదేవిధంగా ఈ కేసుని కోర్టు ద్వారా తేల్చుకోనున్న ప్రసాద్ బెహరా కోర్టు ద్వారా తేల్చుకుంటారా, రాజీకి వెళ్తారా, ఇవన్నీ తెలియాలని కొద్ది రోజులైతే వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.